హాయ్, అది హైడ్రా కాదు, high drama. Congress high drama. Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను మోసం చేయడానికి కట్టుకున్న కంకణం. ప్రజలకు బుద్ధి చెప్పే కార్యక్రమం మొదలుపెట్టిండు రేవంత్ రెడ్డి. ఎందుకు గెలిపించినవరా అని ప్రజలు అనుకునే స్థాయికి తీసుకొస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు పరిపాలిస్తున్నాడు, కాదంటారా? అది రేవంత్ రెడ్డి గొప్పతనం. ఇక రేవంత్ రెడ్డి ఎన్ని విషయాలు మాట్లాడుతాడో మనందరికీ తెలిసిందే కదా. ఆ రేవంత్ రెడ్డి మాటలను చూస్తుంటే, రేవంత్ రెడ్డి పనులు చూస్తుంటే మనకేమర్థమవుతుంది? ఈయన రేవంత్ రెడ్డి కాదు, ఈయన మామూలు మనిషి కాదు, ప్రజలను మోసం చేయడానికి కంకణం కట్టుకున్న ఒక లీడర్ అని మనకు అర్థమైతలేదా? రేవంత్ రెడ్డి గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవడైనా ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటేయాలనే ఆలోచన చేస్తారా? చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఆ సాహసం చేసినా కానీ రేవంత్ రెడ్డి మళ్ళొకసారి మీకు చెప్పుతోని కొడతాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా ఇప్పటికైనా సరే ముక్కున ఏలేసుకొని బుద్ధి తెచ్చుకొని తమ బుద్ధికి బుద్ధి గడ్డి తిన్నదని భావించి మళ్ళొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దేశంలో రాష్ట్రంలో రాకుండా చూడాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీని భారతదేశంలో లేకుండా చేసి దాన్ని ఎలగొట్టాలి అని అర్థమైతే లేదా? మూసీలా ఎంత దౌర్జన్యం నడుస్తుంది, సామాన్యులకు ఒక నీతి, పెద్దవాళ్ళకు ఒక నీతి, పేదలకు ఒక నీతి అన్నట్టు మూసీలో నడుస్తున్న అన్యాయం చూస్తే మనకు అర్థమవుతుంది కదా. మళ్ళీ గుర్తు చేస్తున్న మిత్రులారా, రేవంత్ రెడ్డి పరిపాలన చూసిన మీకు ఏ విధంగా అనిపించింది? రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని మీరు చూసి ఉండరు జీవితంలో. ఆయన ముఖ్యమంత్రి పదవికి అనర్హుడు, ఆ పదవిలో ఉండడానికి వీలు లేదని చెప్పి హైకోర్టు, సుప్రీంకోర్టు అన్ని కోర్టులు తీర్పిచ్చినాయి. అది హైడ్రా కాదు, హైడ్రామా, పేదల పాలిట కుట్ర చేస్తున్న దొంగ, పేదలను మోసం చేస్తున్న లంగ, పేదలని సర్వనాశనం చేస్తున్న నీచుడు అని అర్థమైపోయింది. పేదవాళ్లకు హైడ్రా పేరు చెప్తేనే వణుకు పుడుతుంది. ఏందిరా బాబు ఇది, కొంపటి తెచ్చుకొని నెత్తిన పెట్టుకున్నావని ఒక్కొక్కరు గగ్గోలు పెడుతున్నారు, పేదలు ఏడుస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు, నిద్రపోతలేరు. చిన్న చిన్న పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్ తీసుకొచ్చిర్రు. ఇక లాభం లేదని భావించిన పేదవాళ్ళు తిరిగి గుత్పలు అందుకొని హైడ్రాను మీద విరుచుకుపడ్డారు. హైడ్రా మీద ఎప్పుడైతే పేదలు విరుచుకుపడ్డారో అప్పుడు హైడ్రాలో భయం కలిగింది. ఇక కొడతారు అని అర్థమైనాక హైడ్రా పని అయిపోయింది.
ఇక హైడ్రా అనేది హైదరాబాద్లో ఉండదు, ఉండనేరదు. దీనికి కారణాలు లేకపోలేదు. హైడ్రా ప్రజలను మోసం చేస్తుందని ప్రజలందరూ పసిగట్టిరు, ముఖ్యంగా పేదవాళ్ళు పసిగట్టిరు. పేదలను మోసం చేస్తున్న హైడ్రాను హైదరాబాద్లో లేకుండా చేయాలి. ఈ హైడ్రా అనేది ప్రజలకు పెద్ద ముప్పు, ప్రమాదం అని భావించారు ప్రజలు. ఈ ప్రజల భావన అనేది కరెక్ట్ అని తేటతెల్లమైంది. తేటతెల్లమైనాక ప్రజలు దీన్ని కొట్టి తన్ని తరిమే కార్యక్రమం మొదలుపెట్టారు. కాదంటారా? మీరు చూస్తున్నారు మీరే, చాలా విషయాలలో హైడ్రా ఎట్లాంటి డ్రామాలు సృష్టిస్తుందో మీకు తెలిసే కదా. సామాన్య ప్రజలను చిత్రహింసలు పెట్టి పీడిస్తుంది హైడ్రా అనేది. ప్రతి సామాన్యుడిని అడిగితే అర్థమైపోతుంది. ఇదే విషయాన్ని హైకోర్టు కూడా హైడ్రాకు చెప్పింది. సీఎం రేవంత్ రెడ్డి దౌర్జన్యం ఇది, ఆయన ముఖ్యమంత్రిగా పనికిరాడు. గత కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ పేదలు మూసీల ఇండ్లు కట్టుకునేటట్టు పర్మిషన్ ఇచ్చింది. మరి ఆ పర్మిషన్ ఎందుకు ఇచ్చిందని రేవంత్ రెడ్డిని హైడ్రాని అడిగినప్పుడు హైడ్రా రేవంత్ రెడ్డి దగ్గర కానీ హైడ్రా దగ్గర కానీ ఏమి ఆధారం లేకపోయింది. ఆ దెబ్బతోని హైడ్రా ఇక ముగించింది. ఎందుకంటే పార్టీల నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వెంచర్లేసి, అక్రమంగా వచ్చిన భూములలో వెంచర్లేసి పేదలకు అమ్మిచ్చి పేదల సొమ్మును దోసుక తింటుర్రు ఈ దొంగనా కొడుకులని పేదలందరూ హైకోర్టు ముందు గగ్గోలు పెట్టిర్రు. ఆ గగ్గోలు పెట్టిన విషయాన్ని హైకోర్టు ప్రజానికం స్వీకరించి హైడ్రా కాదు ఇది, హైడ్రామా, ఇది రెడ్ల పాలన, ఇది దౌర్జన్య పాలన, ఇది ప్రజాపాలన కాదని పేదలందరూ పోయి హైకోర్టు ముందు గగ్గోలు పెట్టగానే హైడ్రా అనేది ఒక బూమ్రాంగ్, ఒక మోసం అని హైకోర్టు భావించింది. పేదలకు ఒక తీరుగా, పెద్దవాళ్ళకు ఒక తీరుగా హైడ్రా పనిచేస్తుందని గమనించిన పేదలు ఈ రేవంత్ రెడ్డి పరిపాలన చూసి అసహించుకునే స్థాయికి వచ్చిర్రు తెలంగాణ రాష్ట్రంలో. దీనికి కారణాలు లేవా అంటే హైడ్రా ఎట్లా మోసం చేస్తుంది ప్రజలను అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కేటీఆర్ కావచ్చు, పరామర్శిద్దామని ప్రజల దగ్గరికి వస్తే, మూసీ నది ఒడ్డున ఉన్న ప్రజల దగ్గరికి వస్తే కేటీఆర్ను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు రాళ్లతోని కొట్టి కారు మీదకి ఎక్కి కారును ధ్వంసం చేసి హత్యాయత్నం ప్రయత్నం చేసిరని చెప్పి తేట తెల్లమైంది. ఇంతటి దుర్మార్గమా రేవంత్ రెడ్డి పాలన అని ప్రజలు ఏనాడు ఊహించలేదు. ప్రజల పక్షాన ప్రజాపాలన అని పెట్టి రెడ్డి పాలన చేస్తుండు, గుండాగిరి చేస్తుండు, దొరల పాలన తీసుకొచ్చిండని సామాన్యుడు సైతం వాపోతున్నారు, గుండెలు బాదుకుంటున్నారు మిత్రులారా. ఇది రేవంత్ రెడ్డి దుర్మార్గమైన పాలన. అది హైడ్రా కాదు, రేవంత్ రెడ్డి ఆడుతున్న I drama. డబ్బులు సంపాదించుకోవడం కోసం, బ్లాక్మెయిల్ దందా కోసం రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ దందా కోసం మొదలుపెట్టిన ఒక గొప్ప కార్యక్రమమే హైడ్రా అని విపక్షాలు, సోషల్ మీడియా అందరూ కోడే కూస్తున్నా కానీ రేవంత్ రెడ్డికి కంటి మీద కునుకు కాదు కదా, కనీసం చీమ కుట్టినట్టు దోమ కుట్టినట్టు అయితలేదు. ఈ అధికారం ఉన్న 5 ఏళ్లలోనే ప్రజల సొమ్మును కావలసినంత దోసుకొని తరతరాలకు సరిపడిన సంపద చేకూర్చాలి, సమకూర్చాలనే లక్ష్యంతో హైడ్రా పనిచేస్తుంది. అందుకే పెద్దవాళ్ళ దగ్గర మూటలు మూటలే డబ్బులు తీసుకొని పెద్దవాళ్ళ ఇండ్లు కూల్చకుండా పేదల ఇండ్లు మాత్రం ఏడ ఉన్నా సరే బుల్డోజర్ బుర్రన ఉరికి, బుర్రన బుల్డోజర్ ఆడి కురికి ఆ ఇండ్లను కూల్చేస్తుందని పేదలందరూ హైకోర్టు ముందు వాపోతే హైకోర్టు మొట్టికాయలేసింది రేవంత్ రెడ్డికి. అంతటితోనే ఆగకుండా రేవంత్ రెడ్డి దుర్మార్గుడు, రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు పనికిరాడు, రేవంత్ రెడ్డి ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఒక వరస్ట్ సీఎంగా, రెండవ సీఎంగా పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉందని హైకోర్టు కూడా తేల్చేసింది. చాలామంది నాయకులు చెప్పిండు ఆయనకు పరిపాలన రాదు, అతను గుంపు మేస్త్రి, అతని పరిపాలన వ్యర్థమైన పరిపాలన. ఆ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు గుండెలు బాదుకుంటున్నారు. ఇంతటి దుర్మార్గమైన పాలన చేస్తున్న ఈ దుర్మార్గుణ్ణి ప్రజలు సాధ్యమైనంత తొందరగా రాజకీయం నుంచి ఎల్లగొట్టాలని ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ ఇప్పటికైనా తెలుసుకోరి, రేవంత్ రెడ్డి కుట్రలను పసిగట్టండి. మీ దగ్గర మీరు బ్లాక్మెయిల్కు గురి కావద్దంటే, మీ దగ్గర డబ్బులు లేకపోతే, మీరు రేవంత్ రెడ్డికి పైసలు ఇవ్వకపోతే, ఆ బ్లాక్మెయిల్ దందా నడవకపోతే మీ ఇండ్లు ఖచ్చితంగా కూలుతాయి. హైడ్రా అనేది కూల్చేస్తుంది. గత రాజశేఖర రెడ్డి హయాంలోనే ఈ మూసీ నది ఆక్రమణలు అడ్డగోలుగా జరిగినాయి. అందులో ప్రముఖులు మూసీ నదిని ఆక్రమించి ప్లాట్లు చేసి వెంచర్లు చేసి సామాన్యులకు అమ్మిందంతా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దొంగలే అని హైకోర్టులో రుజువయ్యింది. ఈ రుజువైన తర్వాత హైకోర్టు ఏదైతే హైడ్రాకు వ్యతిరేకంగా తమ వాగ్దాటిని వినిపించిన లాయర్ ఉండో ఆ లాయర్ చెప్పిందే నిజమని హైకోర్టు భావించినాక ఇక వీళ్ళ ఆటలు సాగవని బుద్ధి చెప్పి ఎలగొట్టింది. హైడ్రా తాత్కాలికంగా మాత్రం హైడ్రా పని ముగిసిపోయిందని ప్రతి ఒక్కరు గమనించాలి. హైడ్రా దరిద్రం పోయింది పేదలారా, ఇకనైనా సరే గుండెల మీద చెయ్యేసుకొని ధైర్యంగా నిద్రపోవాలని చెప్పి సూచిస్తున్నాం. హైడ్రా మోసం చేస్తుంది ప్రజలను.
అతి భారీ వర్షం. ఓకేనా? ప్రజలందరూ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తేనే సీఎం రేవంత్ రెడ్డి యొక్క కుట్రలో భాగం హైడ్రా, బ్లాక్ మెయిల్ దందాలో భాగం. బ్లాక్ మెయిల్లో ఎవరైతే డబ్బులు ఇస్తారో డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మినహాయింపు ఉంటుంది, ఇయ్యని వాళ్ళకు మినహాయింపు ఉండదని తేట తెల్లమయ్యింది. అందుకే పేదవాళ్ళు పెట్టుబడి పెట్టలేరు కనుక, పేదవాళ్ళు ఇవ్వలేరు కనుక పైసలు పేదవాళ్ళ ఇండ్లు కూలుస్తున్నారు. అదే ధనవంతుల ఇండ్లు కూలుస్తలేడు రేవంత్ రెడ్డి అన్న ఇల్లు కూల్తలేదు. ఆ విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తేట తెల్లం అయిపోయింది. అంతేనా కాదా? మీరే చెప్పండి. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న దొంగ పనులు మీకు అర్థమవుతున్నాయా లేదా? దొంగ అంటే దొంగ పనులు, ఎట్లాంటి దొంగ పనులు చేస్తుండో మీరు చూసిరు కండ్లారా. ఇటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి అవసరమా? అవసరం లేదు అని చాలామంది భావిస్తున్నారు. మీరు ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికిరాడు, హైడ్రా అనేది సామాన్యుల రక్తం పీల్చుక తాగుతుందని మీరు నమ్మితే కామెంట్ చేయండి. మీ కామెంట్ని నేను స్వీకరించి హైడ్రా మోసాలను ఎండగడదాం. హైడ్రా ఎవరెవరిని మోసం చేసింది, మూసీ నది ఒడ్డునప్పుడున్న ప్రజలను ఎంతమందిని ముంచింది, అలాగే అమీన్పూర్ చెరువులు ఎంతమందిని ముంచింది, వనస్థలిపురంలో ఎంతమందిని ముంచింది, ఇట్లా అనేక చోట్ల హైడ్రా ఏ విధంగా ప్రజలను మోసం చేస్తుందని మనం ఈ వీడియోలో చర్చిద్దాం మిత్రులతోని. నమస్తే, ప్రతి ఒక్కరు స్పందించండి. హైడ్రా విషయంలో మోసపోయిన వాళ్ళు ప్రత్యేకంగా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. నేను ఆ మెసేజ్ని చూసి మీకు న్యాయం జరిగే విధంగా మీ పక్షాన పోరాటం చేద్దాం. హైడ్రాని అవసరమైతే హైదరాబాద్ నుంచి తన్ని తరిమేద్దాం. మనకు హైడ్రా అవసరం లేదు. హైడ్రా కూల్చేసిన బిల్డింగ్లకు బ్యాంకు లోన్ ఉంటే అది కూల్చినా ఇంకా ఏం చేయాలి, పే చేయకూడదా? హైడ్రా బిల్డింగ్లు కూల్చిన తర్వాత పేమెంట్ ప్రాసెస్ అనేది ఆటోమేటిక్ ఉంటుంది. 6 మంత్స్ వరకు పేమెంట్ చేయాల్సిందే ఎవడైనా, బ్యాంకుల రూల్స్ అవి. హైడ్రా కూల్చితే హైడ్రా కూల్చింది అని సర్టిఫికెట్ తీసుకొచ్చి ఒక 6 మంత్స్ తర్వాత ఆ డాక్యుమెంట్ని సబ్మిట్ చేసి గవర్నమెంట్ నుంచి ఏదైనా స్కీమ్ పొందితే తప్ప దాని నుంచి విముక్తి రాదు. సింపుల్గా చెప్పాలంటే ఒక ఫోన్ పోగొట్టుకొని ఒక మొబైల్ కొనుక్కున్నాడు ఈఎంఐలో, ఆ మొబైల్ పోయింది అయినా సరే దాని ఈఎంఐ కట్టాలి సచ్చినట్టు. అట్లనే ఇది కూడా అంతే. హైడ్రా కూల్చినంత మాత్రాన ఈఎంఐ కాగదు. కంప్లీట్గా బ్యాంకులన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న సంస్థల ద్వారా పనిచేస్తాయి. హైడ్రా గవర్నమెంట్కి సంబంధించిన ఒక ప్రైవేట్ సంస్థలాగా పనిచేస్తుంది. దాన్ని పట్టించుకునే నాదుడే ఉండడు, అది క్లియర్. ఇకపోతే రేవంత్ రెడ్డి పరిపాలనా విధానం ఈ 10 నెలల్లో ఎంతమంది ప్రజలు సంతోషంగా ఉన్నారు అనే విషయాన్ని కామెంట్ చేయండి. రేవంత్ రెడ్డి పరిపాలనతోని విసికి వేసారిన ప్రజలతోని ఒకసారి మాట్లాడదాం. పరిపాలన బాగుందా? రైతు రుణమాఫీ అందరికీ జరిగిందా? ఎంతమందికి జరిగింది? జీరో కరెంటు బిల్లు ఎంతమందికి వస్తుంది? అది నిజంగానే వస్తుందా? అది తూతూ మంత్రంగా నడిచిపోయిందా అనే విషయాన్ని కూడా ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఉంది. 200 లోపు కరెంటు బిల్లు ఉంటే జీరో ఇస్తా అని చెప్పిండు. ఒకవేళ బ్యాంక్ లోన్ పే చేయకపోతే బ్యాంకు వాళ్ళు దేన్ని జప్తు చేస్తారు? దేన్ని జప్తు చేయరు, కేసు వేస్తారు గంతే. జప్తు చేయడానికి ఏముంటుంది? ఏమి లేదు. భూమిని కూడా జప్తు చేయరు, తలాతోక వాళ్ళు. ఒక విధంగా బ్యాంకు వాళ్ళకి ఇది శిక్ష. జప్తు చేయడానికి ఏముంటుంది? ఏముండదు. ఆ లోను తీసుకున్న వ్యక్తి మీద కేసు వేస్తారు, అంతకుమించి వేరే ఏం చేయలేరు, చేయలేరు కూడా. అందుకే ఎవడు పే చేయడు, అది పే చేయరు, జప్తు చేయలేరు, అమ్ముకోలేరు, అది ఏం పీకలేరు ముచ్చట. హైడ్రా చేస్తున్న తప్పు అతిపెద్ద తప్పు, పేదల ఇండ్లు కూలుస్తుంది. రేవంత్ రెడ్డి అన్న ఇల్లు ఎందుకు కూల్చట్లేదనే ప్రశ్న, ఈ మిలియన్ డాలర్ల ప్రశ్నకు స్పందించే నాదుడు తెలంగాణ రాష్ట్రంలో కరువయ్యిండు. రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ దందాల, బ్లాక్మెయిల్ పైసలు ఇచ్చిన వాళ్ళ ఇండ్లను కూల్చకుండా పైసలు ఇవ్వని వాళ్ళ ఇండ్లు కూలుస్తుండనే వార్తల నిజముందా అబద్ధముందా అనే విషయాన్ని చర్చిద్దాం. హైడ్రా ఖచ్చితంగా బ్లాక్మెయిల్ దందాకు పునాదులు పోస్తుందా? రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ను కూల్చడానికి తన బిడ్డకు ఫ్రీగా హాల్ ఇయ్యమంటే బిడ్డ పెండ్లికి ఇయ్యనందుకే ఎన్ కన్వెన్షన్ కూల్చిండు అని బహిరంగ వార్తలు వస్తున్నాయి. అందులో నిజముందా లేదా? రేవంత్ రెడ్డికి ఎవరైనా అడ్డుపడితే వాళ్ళ అంతు చూసే వరకు వదిలిపెట్టడు, పగబట్టైనా సరే వాళ్ళ మీద పగ సాధించుకుంటాడని చెప్పడానికి ఎన్ కన్వెన్షన్ను కూల్చిండు అని చాలామంది ప్రజలు గుసగుసలాడుతున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం గగ్గోలు పెడుతుంది ఈ విషయంలో. ఇంకోటి, గద్దర్ అవార్డులను తెచ్చి నంది అవార్డులను తీసేసి గద్దర్ అవార్డులని పిచ్చి అవార్డులను తీసుకొచ్చిండు. ఈ గద్దర్ అవార్డు మాకొద్దంటే మాకొద్దని ఆంధ్రోళ్ళు తెలంగాణలో అందరూ ఏక కంఠంతో మాట్లాడుతున్నారు. ఇకపోతే హాయ్, హలో, నమస్తే మిత్రులు, కామెంట్ చేయాలి. రేవంత్ రైతులకు దసరా కానుక, వాటికి మద్దతు ధర పెంపు. తుమ్మల నాగేశ్వరరావు రైతులకు ఒక శుభవార్త చెప్పిండు. ఏంటంటే మద్దతు ధర ఇస్తాడంట ఇప్పుడు పండించిన పంటకు, ముఖ్యంగా వరి పంటకు. ఒకవేళ ఆ మద్దతు ధర లభిస్తే అది ఎంత ఉండబోతుంది అనేది తెలియదు. బోనస్ ఇస్తాడా ఇయ్యడా అనేది కూడా క్లియర్గా చెప్పలేదు. ఎందుకంటే ఆ తుమ్మల నాగేశ్వరరావు అన్ని సగం సగం పనులు చేస్తాడు.
అంతే కదా. హాయ్, హలో, నమస్తే మిత్రులకు, శ్రేయోభిలాషులకు. Please subscribe, like, share, comment. తప్పకుండా రాబోయే రోజులలో మనం ఒక సోషల్ మీడియా సామాజిక బాధ్యతగా సమాజం కోసం చేస్తున్న వీడియో ఇది. ఏపీలో మందుబాబులకు ఊహించని షాక్, 10 రోజులు వైన్ షాపులు బంద్. ఏపీలో 10 రోజులు వైన్ షాపులు బంద్ పెట్టే ఆలోచన ఉన్నట్టు ఇప్పుడే వార్త రావడం జరిగింది. ఇకపోతే హైదరాబాద్లో హైడ్రా చేస్తున్న ఘనకార్యాలు అన్నీ ఇన్ని కావు. బీభత్సం అంటే బీభత్సం. హైడ్రా అనేది ఒక దోపిడి దొంగలు వచ్చి నైట్ నైటే ఇండ్ల మీద పడి ఇండ్లలో ఉన్న సామాను కూడా వాళ్ళు తీసుకునే టైం లేకుండా దోసుకొని తింటుందని చెప్పి హైడ్రా నుంచి మోసపోయిన ప్రతి ఒక్కరూ కోడై కూస్తున్నారు. హాయ్, నమస్తే. బాయ్, ఈరోజు కళ్ళు సరేనమ్మా. నమస్తే మిత్రులకు. రేవంత్ రెడ్డి పరిపాలన 10 నెలల్లో ఎన్ని అన్యాయాలు చేసిండు. 6 గ్యారంటీలు అన్నాడు, 6 గ్యారంటీలను అటకెక్కిచ్చిండు, ఒక్క గ్యారంటీ నెరవేర్చలేదు, అందరికి తెలిసిందే. గ్యారంటీలను నెరవేర్చకుండా, ప్రజలకు ఏది చేయకుండా, ప్రజలకు మంచి చేయకుండా, ఏమైనా ఇండ్లు కూలుస్తున్నాడు. ఏదో మూసీ నది ఒడ్డున ఇండ్లన్నీ కూల్చేసి అక్కడ పెద్ద పెద్ద టవర్స్, పెద్ద పెద్ద రోడ్లు వేసి ధనవంతులకు ఆ ల్యాండ్ని, ఇప్పుడు ఏదైతే బఫర్ జోన్లో ఉన్న ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ను మళ్ళీ ధనవంతులకు ఇస్తే దాన్ని వాళ్ళు పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఆ పక్కన ఉంటాయి కదా పెద్ద పెద్ద ల్యాండ్ల పక్కన పెద్ద ఎత్తున డెవలప్ చేసి మంచి మంచి బిల్డింగ్స్, ఒక మంచి పెద్ద 2 హైవేలు అట్లా తయారవుతుంది అనమాట అద్భుతంగా మూసీ నది. అట్లా తయారు కావడం వల్ల హైదరాబాదు స్టేటస్ పెరుగుతుంది. కానీ ఈ సామాన్యులకు మాత్రం ఇండ్లు అనేది సూయించాల్సిన అవసరం ఉంది. సామాన్యులకు ఇండ్లు సూయించకపోవడం దురదృష్టకరం, అంతేనా కాదా? సామాన్యుల పాలిట మాత్రం హైడ్రా దౌర్జన్యాన్ని చేస్తుంది. అమ్మయ్య, హైడ్రా హైడ్రా హైడ్రా. నమస్తే.
హాయ్, హలో, నమస్తే. సామాన్యుల పాలిట ఎట్లయిందంటే దరిద్రం అయిపోయింది హైడ్రా అనేది. Dear Satyam Poojitha wants to be friend. Okay, good good. చాలామంది మిత్రులు కమెంట్ చేయాలి. హైడ్రా చేస్తున్న మోసాలను పసిగట్టండి. సామాన్యుల పట్ల ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది, పెద్దవాళ్ళ పట్ల ఎందుకు అలా వ్యవహరిస్తుంది అనే విషయాన్ని నమస్తే. హైడ్రాతో చాలామంది మోసపోతురని అర్థమవుతుంది. ఇది ఏంది ఇంత మండుతుంది రోడ్, కండ్లు మండడానికి ఐ కంఫర్ట్ ఉందిగా, ఐ కంఫర్ట్ ఉంది. హాయ్, హలో, నమస్తే. ఇకపోతే ఆల్ మెసేజెస్ ఏమైనా వచ్చినాయా? కొత్తగా ఏం రాలేదు. హైడ్రా దౌర్జన్యానికి గురవుతున్న సామాన్యులందరికీ గుర్తు చేస్తున్న, సామాన్యులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనికి రాడు అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. రేవంత్ రెడ్డి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది? రేవంత్ రెడ్డి పరిపాలన 10 నెలల్లోనే నరకం చూపించిండు అని భావించే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. హైడ్రా అనేది ప్రజలను ఎంత మోసం చేస్తుంది? సామాన్యులకు ఒక నీతి, పెద్దవాళ్ళకు ఒక నీతియా? అంతేనా? ఎన్ కన్వెన్షన్ కూల్చడానికి టైం పట్టలేదు కానీ రేవంత్ రెడ్డికి, అదే వాళ్ళ తమ్ముని ఇల్లు కూల్చడానికి ఎందుకు టైం పట్టింది? ఎందుకు వాళ్ళ తమ్ముని ఇల్లు కూల్చడం లేదు అనేది అడగాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి తమ్ముని ఇల్లు కూల్చేయాలి, ఉంచకూడదు అనేది ప్రజలందరూ మొత్తుకుంటున్నా, గగ్గోలు పెడుతున్నా, ఎందుకు రేవంత్ రెడ్డి తన తమ్ముని ఇల్లు ఎందుకు కూల్చడం లేదు? హైడ్రా అనేది వాళ్ళ రేవంత్ రెడ్డి తమ్మునికి ఒక నీతి, సామాన్య ప్రజలకు మరొక నీతి అనేది హైడ్రా తీసుకొచ్చిందని హైకోర్టు తిట్టినా కానీ హైడ్రాకు బుద్ధి రాలేదు. ప్రజలందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో లేకుండా చేయడానికి కావాల్సిన తరుణం ఇది. అందరం మేల్కోవాలి, కాంగ్రెస్ పార్టీని కథం పెట్టాలి. రాబోయే స్థానిక ఎన్నికలలో కనీసం కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా ప్రయత్నిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ బాగుపడదు. ఆ విషయాన్ని పసిగట్టాలి మిత్రులారా.
రేవంత్ రెడ్డి కుట్రలను పసిగట్టి ముందు ముందుగానే ఏపీకి కేంద్రం భారీ శుభవార్త. ఎప్పుడు ఏపీకి నారా, తెలంగాణకు ఒక్క శుభవార్త చెప్పదు ఆ కేంద్ర ప్రభుత్వం. హాయ్ నమస్తే. హైడ్రా వల్ల మోసపోయిన వాళ్ళందరూ ఎంతమంది ఎన్ని విధాలుగా మోసపోతుర్రు? హాయ్ నమస్తే, ప్లీజ్ లైక్ షేర్ కమెంట్. కేటీఆర్ని ఎవరు కొట్టిర్రు? మూసీ నది ఒడ్డున ఉన్న ప్రజలను, ఎవరైతే హైడ్రా చేత కూల్చబడ్డటువంటి ప్రజలు, వాళ్ళను పరామర్శించడానికి వస్తున్న కేటీఆర్ కారు మీద ఎక్కి కేటీఆర్ను పొల్లు పొల్లుగాను కొట్టిరంట. కొట్టి అదొక సెన్సేషన్ జరిగింది. కేటీఆర్ను కొట్టిన ప్రముఖులు ఎంతమంది, వాళ్ళను అతి తొందరలోనే కేసులు అయ్యే అవకాశం ఉంది కేటీఆర్ను కొట్టిన వాళ్ళ మీద. ఇక వాళ్ళను పసిగట్టాలి, ఎండగట్టాలి, పట్టుకోవాలి. కేసీఆర్ను కొట్టిన వాళ్ళను పట్టుకొని వాళ్ళకి జైలు శిక్ష విధించాలి. కేటీఆర్ని ఎందుకు కొడతారు? పరామర్శించడంలో తప్పేముంది? హైడ్రా వల్ల నష్టపోయిన వాళ్ళను పరామర్శిస్తా అంటే అంత భయం ఎందుకు రేవంత్ రెడ్డికి? పిరికివాని లెక్క తన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పెట్టి కేటీఆర్ను కొట్టిస్తాడా? ఇది ఎంత ద్రోహం! దేశంలో స్వతంత్రం ఉన్న దేశంలో ఉన్నావా లేదంటే ఇంకో దేశంలో ఉన్నావా? కామెంట్ చేయట్లేదు ఇంకా ప్రజలు. కామెంట్ చేస్తే కానీ మనం మాట్లాడవచ్చు. హాయ్, హలో, నమస్తే. హైడ్రా వల్ల మోసపోయిన వాళ్ళందరూ బాధితులే కావచ్చు, హైడ్రాని ప్రశ్నించే వాళ్ళు కావచ్చు. కామెంట్ చేయండి. కండ్లు కొంచుతున్నాయి ఎవరన్నా ఆయన. హాయ్, హలో, నమస్తే. కండ్లు గుంజుతున్నాయి, కొంచెం కండ్లకు నొప్పి వచ్చింది బాగా. కేటీఆర్ను కొట్టిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లేదంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ? హైడ్రా చేస్తున్న మోసం ఏంటిది?
హాయ్, హలో, నమస్తే. ఇక చాలా విషయం మాట్లాడదామని వచ్చిన హైడ్రా గురించి కొంచెమే మ్యాటర్ వచ్చింది, ఇంకా పెద్దగా రాలేదు. అది చెప్ప. ఆంధ్రాకు 2 ఆఫర్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. విశాఖపట్నాన్ని అత్యంత అద్భుతంగా నగరంగా తీర్చిదిద్దుతాను ఒక మాట చెప్తే, రెండవది వరద బాధితులకు వరద సహాయార్థం వాళ్లకు వరద బాధితుల కోసం ఆంధ్రాకు 1036 కోట్లను రిలీజ్ చేసింది. అలాగే విశాఖపట్నాన్ని కూడా డెవలప్ చేసిందని ఒక వార్త వచ్చింది. ఇక రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రిగా పరిపాలన మాత్రం బాగాలేదని చెప్తున్నారు చాలామంది. భారీ వర్షం ఎక్కడిది? హైదరాబాదులో భారీ వర్షాలు వస్తున్నాయి. షేక్పేట్, అమీర్పేట్, మణికొండ, నానక్ నగర్, మొత్తానికి సిటీ లోపల కూకట్పల్లి ప్రాంతంలో పెద్ద ఎత్తున వర్షాలు వచ్చి రోడ్లన్నీ జలమయమైనాయి అని చెప్పి మరొక వార్త అందింది ఇప్పుడే. ఇలా అనేక విషయాల గురించి లైవ్ కంటెంట్ నడుస్తుంది. ఏమనుకుంటున్నావు నా గురించి? ఏముంది నీ గురించి అనుకోవడానికి? ఏం లేదు, శూన్యం. హాయ్, హలో, నమస్తే మిత్రులందరికీ నమస్తే. హైదరాబాద్లో భారీ వర్షాలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా షేక్పేట్ ఏరియాలో పెద్ద వర్షం వచ్చి రోడ్లన్నీ జలమయమైనాయంట. ఆ జలమయమైన రోడ్లలో ప్రయాణించేటప్పుడు మాన్యువల్స్ ఉంటాయి, తగు జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా మీ గమ్యాలను చేరుకోవాలని చెప్పి అభిప్రాయాన్ని చెప్తున్నా. ఇక్కడ ఎల్బీ నగర్ సైడ్ మాత్రం ఏ వర్షాలు లేవు, ఏం లేవు, అక్కడనే ఉన్నాయి సిటీ లోపల. అనుకోకుండా వర్షం వచ్చింది పెద్ద ఎత్తున. ఏమంటారు? హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్. కండ్లు గుంజుతున్నాయి ఈరోజు, అబ్బా. నమస్తే మిత్రులకు. ఓపిక లేదు, సరే తర్వాత మాట్లాడతా. ఓపిక లేక ఇంట్రెస్ట్ పోతుంది.